ప్రతి మనిషి సంతోషంగా జీవించాలని కోరుకుంటాడు. ఇందుకు ఆర్థిక పరిస్థితులు మొదలు ఆరోగ్యం వరకు అన్ని అంశాలు సహకరించాల్సి ఉంటుంది. ఇలా అన్ని సక్రమంగా ఉండే దేశాలని అత్యంత సంతోషకరమైన దేశాలుగా అభివర్ణిస్తుంటారు. ప్రతి ఏటా యునైటెడ్ నేషనల్ ప్రపంచంలోనే సంతోషకరమైన జాబితాలను విడుదల చేస్తుంటుంది. ఈ క్రమంలోనే తాజాగా వరల్డ్ హ్యాపీ డే సందర్భంగా మార్చి ఇరవయో తేదీన సంతోషకరమైన దేశాల జాబితాలను విడుదల చేసింది. ఇందులో మరోసారి ఫిన్లాండ్ అగ్రస్థానంలో నిలిచింది. ఇంతకీ ఈ దేశ ప్రజలు ఇంత సంతోషంగా ఉండటానికి అసలు కారణం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒంటరిగా కాకుండా నలుగురితో సరదాగా గడిపితేనే సంతోషం సొంతమవుతుంది. దీనిని ఫిన్లాండ్ ప్రజలు తూచా తప్పకుండా పాటిస్తారు. ఇక్కడ ప్రజలు పరస్పరం సన్నిహిత సంబంధాలు కలిగి ఉంటారు. వీరు సంతోషంగా ఉండటానికి ఇది కూడా ఒక కారణం చెప్పవచ్చు. ఎక్కడైతే మంచి విద్య లభిస్తుందో అక్కడ స్వేచ్ఛ ఉంటుంది. అది సంతోషానికి దారితీస్తుంది. ఫిన్లాండ్ ప్రజలు సంతోషంగా ఉండటానికి ఇక్కడ విద్యా విధానం కూడా ఒక కారణంగా చెప్పవచ్చు. ఇక్కడ ఫ్రీ స్కూల్ నుండి యూనివర్సిటీ స్థాయి వరకు ఉచిత విద్యను అందిస్తారు. మంచి విద్యతో చిన్నారుల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇక సంతోషకరమైన మరో కారణం నాణ్యమైన వైద్యం. సరైన వైద్య సదుపాయాలు ఉంటే ప్రజలు సంతోషంగా ఉంటారు. ఫిన్లాండ్ ఈ విషయం పాటిస్తుంది. అందుకే ఈ దేశంలో అధిక నాణ్యతతో కూడిన వైద్య సేవలు అందిస్తారు. వృత్తితో పాటు వ్యక్తిగత జీవితాన్ని బ్యాలెన్స్ చేసినప్పుడే సంతోషంగా ఉంటారనే విషయాన్ని ఫిన్లాండ్ పాటిస్తుంది. అందుకే ఈ దేశంలో తక్కువ పని గంటలు అమలు చేస్తారు. దీంతో పాటు పర్సనల్ లైఫ్ను బ్యాలెన్స్ చేసుకోవడంలో అక్కడ ప్రజలు సంతోషంగా ఉంటున్నారు. మహిళలు ఆర్థికంగా బలంగా ఉన్న దేశాలు సాధారణంగానే అభివృద్ధి పరంగా దూసుకుపోతుంది. ఫిన్లాండ్లో మహిళా సాధికారతను ప్రోత్సహిస్తారు. అన్ని రంగాల్లో మహిళలకు సమన్వయం ఉంటుంది. ఇక ఫిన్లాండ్లో ఆవిరి స్నానాలు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. దీనితో శరీరానికి విశ్రాంతినివ్వడంతో పాటు ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది.